Praise the lord. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు, యూదయా బెత్లెహేములోనే, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమే జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా తూర్పుదేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున ఆ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఇక్కడ మనం గమనించినట్లయితే గనక రాజైన హేరోదు శిశువుని చంపాలని ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ స్వప్నమందు దేవుని చేత బోధింపబడి ఆ జ్ఞానులు వెనక్కి వెళ్ళిపోయారు. కానీ హేరోదు దగ్గరికి వెళ్ళడం జరగలేదు. సో దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశములు ప్రణాళికలు నెరవేరే వరకు కూడా శిశువుని ఎవరు కూడా ముట్టలేరు. మన జీవితంలో కూడా దేవుడు కొన్ని ఉద్దేశాలు ప్రణాళికలు కలిగి ఉన్నప్పుడు ఎవరు కూడా వాటిని ఆపలేరు. అలాగే ఇక్కడ అల్పమైన బెత్లెహేముని ఎన్నుకుని అందులో నుంచి అధిపతిగా యేసయ్య మన రక్షకుడిగా వచ్చారండి. సో ఎన్నిక లేని వాడిని ఎన్నుకునే దేవుడు, జ్ఞానము లేని వాడిని ఎన్నుకుని జ్ఞానులు సిగ్గుపరిచే దేవుడు మనకు తోడుగా ఉన్నారు. పై రూపాన్ని చూడరు, మీకు ఎంత చదువు ఉందో ఆయన చూడరు, మీకెన్ని తలాంతులు ఉన్నాయో ఆయన చూడరు, కానీ మన హృదయాన్ని చూస్తారు.